Hello all, welcome to our channel. So ఇవాళ రెసిపీ ఏంటంటే శనగల కూర. ముందుగా ఒక కప్పు శనగల్ని మూడు గంటల పాటు నానబెట్టుకోండి. తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, రెండు మీడియం సైజ్ టొమాటోలు, నాలుగు పచ్చిమిర్చి పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మినప్పప్పు, ఆవాలు, కరివేపాకు, జీలకర్ర వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. అందులోనే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మన ఆనియన్ టొమాటో పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అందులోని వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం, అలాగే one and half spoon salt వేసుకుని ఫ్రై చేసుకోండి. బాగా మిక్స్ చేసుకుని స్పైసెస్ అన్నీ కూడా బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు అందులోనే మనం సోక్ చేసుకున్నటువంటి శనగల్ని కూడా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై అవనిద్దాం. మనం వన్ కప్ శనగలు తీసుకున్నాం కాబట్టి one and half cup water పోసుకుందాం. ఇప్పుడు అంతా కూడా బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు కుక్ అవనిద్దాం. పది నిమిషాల్లో మన శనగల కూర రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.